హైదరాబాద్ లంగర్ హౌస్ పోలీస్ స్టేషన్ పరిధిలో అంబేద్కర్ నగర్లో ఈరోజు తెల్లవారుజామున కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సరైన పత్రాలు లేని వాహనాలు, సరైన నంబర్ ప్లేట్లు లేని మరియు పెండింగ్ చలాన్లు మొత్తం 34 ద్విచక్ర వాహనాలతో పాటు 4 ఫోర్ వీలర్ వాహనాలను, అలాగే అనుమతులు లేకుండా ఇంట్లో నిల్వ పెట్టుకున్న 4 కమర్షియల్ సిలిండర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ప్లేట్స్, తర్వాత ట్రాఫిక్ చలాన్ కాంపౌండింగ్ ఉన్నట్టు అవి, నైట్ టైము ఎవరైతే రెవెలర్స్ ఉన్నారో వాళ్ళ ఆ వెహికల్స్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో 34 టూ వీలర్స్, 3 ఫోర్ వీలర్స్, తర్వాత ఈ కొంతమంది ఇళ్లలో ప్రమాదకరంగా కారణమయ్యే కమర్షియల్ సిలిండర్స్ ఆ తర్వాత పెట్టుకున్నారు. ఒక ఇంట్లో నుంచి ఈ 4 సిలిండర్స్ కూడా స్వాధీనపరచడం జరిగింది. పోలీస్ స్టేషన్ పరిధిలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో భద్రతా భావం కల్పించడానికి, ఎట్ the same time ఈ హైదరాబాద్ సిటీ రోడ్లలో ప్రమాదాలు చాలా ఎక్కువ జరుగుతున్నాయి. టూ వీలర్స్కి వాళ్ళకు ఎన్లైట్మెంట్ చేయడానికి, తర్వాత వితౌట్ నెంబర్ ప్లేట్స్, తర్వాత ట్రాఫిక్ చలాన్ కాంపౌండింగ్ ఉన్నట్టు అవి, నైట్ టైము ఎవరైతే రెవెలర్స్ ఉన్నారో వాళ్ళ ఆ వెహికల్స్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో 34 టూ వీలర్స్, 3 ఫోర్ వీలర్స్, తర్వాత ఈ కొంతమంది ఇళ్లలో ప్రమాదకరంగా కారణమయ్యే కమర్షియల్ సిలిండర్స్ ఆ తర్వాత పెట్టుకున్నారు. ఒక ఇంట్లో నుంచి ఈ 4 సిలిండర్స్ కూడా స్వాధీనపరచడం జరిగింది.